వాయిస్ వస్తుందా?
తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఈరోజు వర్ధంతి, మరి ఓరుగల్లు పోరాటాల గడ్డ మీద పదమూడవ వర్ధంతి సందర్భంగా మరి పద్మశాలి సంఘ పెద్దలకు అందరికీ మరియు ప్రొఫెసర్ చంద మల్లన్న గారికి, అలాగే సభ్యులకు అందరికీ, రవీందర్ గారికి ఉద్యమ వందనాలు. మన వకీల్ సాబ్ రాచకొండ ప్రవీణ్ గారికి, సూర్యప్రకాష్ గారికి బీసీ ఉద్యమ వందనాలు. బాపూజీ గారు తన జీవితం మొత్తం ఈ ప్రాంత ప్రజల కోసము అలుపెరగని పోరాటం, మూడు తరాల పోరాట యోధుడని ఇవాళ చరిత్రలో మనం చెప్పుకుంటున్నాం. బాపూజీ గారు కూడా తొంభై ఏడు వయసులో కూడా ఢిల్లీ కేంద్రంలో వణుకుతున్న చలిలో కూడా తెలంగాణ స్వరాష్ట్ర నిర్మాణం కోసం మరి పోరాటం చేసిన గొప్ప త్యాగ యోధుడు మన బాపూజీ గారు. బాపూజీ గారి యొక్క ఆనాడు ఆశ్రమం ఇవాళ తెలంగాణ స్వరాష్ట్ర నిర్మాణం జరుగుతున్నదంటే ఆనాడు హైదరాబాద్ కేంద్రంలో తన ఇల్లును టిఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి పార్టీ కోసం కాదు, ఈ తెలంగాణ స్వరాష్ట్ర నిర్మాణం కోసం తన ఇల్లును, సొంత ఇల్లును కూడా ఇవ్వడం జరిగింది. అంటే బాపూజీ గారి యొక్క భావజాలము ఈ తెలంగాణ ఆనాడు అరవై తొమ్మిదిలో ఉద్యమం జరుగుతున్నా, ఆనాడు దేశ స్వతంత్ర పోరాటం ఒక దిక్కు ఉద్యమం జరుగుతున్నా, మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కూడా బాపూజీ గారు చేయడం జరిగినది. ఆనాడు ఒక వకీల్ సాబుగా అంటే తన న్యాయవాది వృత్తి హైదరాబాద్ కేంద్రంలో చేస్తున్న తరుణంలో మరి ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం దున్నేవాడి భూమి కోసం, భుక్తి కోసం మరి తెలంగాణ తల్లి వీరనారి చాకలి ఐలమ్మ పోరాటం జరుగుతున్న తరుణంలో ఆ నిజాం ప్రభుత్వము రజాకారులు ఆ చాకలి ఐలమ్మ కుటుంబం మీద, ఆమె మీద కేసులు పెట్టిన తరుణంలో మరి బాపూజీ గారు హైదరాబాద్ హైకోర్టు, అలాగే నల్గొండ జిల్లా కోర్టు, ఇదే వరంగల్ జిల్లా కోర్టు, మూడు కోర్టుల చుట్టూ తిరిగి ఐలమ్మ పోరాటం గొప్పది, ఐలమ్మ నిర్దోషి అని ఐలమ్మను, ఐలమ్మ కుటుంబాన్ని బయటికి తీసుకొచ్చిన చరిత్ర బాపూజీ గారికి ఉన్నది. అంటే ఆనాడు సైకిల్ మీద, అంటే చూడండి బాపూజీ యొక్క భావజాలం మనం ఇవాళ ఈ చరిత్రలో మనం ఎందుకు చెప్పుకోవాలంటే, ఇవాళ పక్క ఊరు పది కిలోమీటర్లు సైకిల్ మీద పోయే వాళ్ళం మనం, మనకి ఇప్పటికి లేదు.
హలో హలో చెప్పు చెప్పు.
కానీ నూట యాభై కిలోమీటర్లు హైదరాబాద్ ఎక్కడ, నల్గొండ ఎక్కడ, వరంగల్ ఎక్కడ, ఈ కోర్టుల చుట్టూ I cycle మీద వచ్చి ఐలమ్మ పోరాటము, ఐలమ్మను నిర్దోషిగా బయటికి తీసుకొచ్చిన మా బాపూజీ గారు ఒక చదువురాని ఒక మహిళ ఎందుకు ఈ నిజం మీద పోరాటం చేస్తుందని ఆమె యొక్క పోరాటం ఏందని తెలుసుకొని ఆనాడు మరి రజాకారులకు నిజాంకు వ్యతిరేకంగా బాంబు దాడిలో కూడా పాల్గొన్న కొండా లక్ష్మణ్ బాపూజీ గారు.
ఎన్ని రోజులైంది? చేస్తా చేస్తుంది అని ఆ పైసలు పైసలు లేవు నా దగ్గర. ఇంతలో నేను ఏం చేస్తాను ఉంటాయి చెప్పు నా దగ్గర. ఇది బయట ఫోన్ చేస్తా రాదు.
అదే రకంగా తెలంగాణ వచ్చినాక ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ తెలంగాణకి స్వతంత్రం రాలే.
మళ్ళీ చేస్తా, వీడియో చేస్తాడు.
మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున స్వతంత్రం వచ్చింది.
చేస్తా, మళ్ళీ రెడీ చేస్తాడు.
అది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ పోరాట ఫలితమే స్వతంత్రం వచ్చింది. ఆ పోరాటంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ఒక గొప్ప ప్రథమ ఉన్నత పాత్ర వహించడం మనకందరికీ తెలుసు. మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కలిసి ఉన్న తరుణంలో ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రి పదవి ఉన్నా కూడా ఈ తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది. తెలంగాణలో అణగారిన వర్గాలకు, మా చిన్న కులాలైన బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అన్యాయం జరుగుతుందని కుల సంఘాలను ఏర్పాటు చేసి ఒక ప్రభుత్వంలో ఉన్నా కూడా ఆ ప్రభుత్వం నుండి ఈ కుల సంఘాలకు చేయూతను అందించిన గొప్ప యోధుడు, పోరాట యోధుడు. అంటే పార్టీలో ఉన్నా కూడా ప్రజల కోసమే పనిచేసిన గొప్ప చరిత్ర. అదే రకంగా మరి తెలంగాణ ఉద్యమం జరుగుతున్న తరుణంలో అరవై తొమ్మిదిలో మరి బాపూజీ గారు చేస్తున్న పోరాటము, అప్పుడున్న ఇందిరాగాంధీ దేశ ప్రధాని కూడా మరి బాపూజీ గారి ఇంటికి వచ్చి, బాపూజీ గారు మీరు తెలంగాణ ఉద్యమాన్ని వదిలేయండి, మీకు ఏం కావాలో చెప్పండి, ఈ తెలంగాణకు ఇంకేం కావాలి, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇలాగనే ఉంటే మీకు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇస్తాం, మీరు కోరుకున్న పదవి ఇస్తామంటే అప్పుడు బాపూజీ గారు వెంటనే ఢిల్లీ పోయి నాకు ఈ పదవి వద్దని మంత్రి పదవికి కూడా రాజీనామా చేసిండు. తెలంగాణ స్వరాష్ట్రం వస్తేనే నేను మళ్ళీ పోటీ చేస్తాను, నీ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం వద్దు, నీ మంత్రి పదవి వద్దని బేషరతుగా ఢిల్లీ కేంద్రానికి ఇందిరాగాంధీకి రాజీనామా లెటర్ పంపడం గొప్ప చరిత్ర బాపూజీ గారు. అప్పటి నుండి తను చనిపోయేంత వరకు రెండు వేల పన్నెండు వరకు రెండు వేల పన్నెండు తెలంగాణ ఉద్యమం ఎగిసిపడుతున్న తరుణంలో కూడా తెలంగాణ కోసం ఉద్యమాలు చేసి ఏనాడు మళ్ళీ పదవులు ఆశించలే, కాంగ్రెస్ పార్టీలో కానీ వేరే పార్టీలో కానీ చేరలేదు. అంటే బాపూజీ యొక్క భావజాలాన్ని మన తెలంగాణ ప్రజలు, కుల సంఘాలు, బీసీ సంఘాలు, ఉద్యమ సంఘాలు స్వీకరించినప్పుడు బాపూజీ గారు కలలుగన్న స్వరాష్ట్రము సామాజిక తెలంగాణ సిద్ధించేందుకే మనం మనం పోరాటము, రాజ్యాధికార పోరాటం చేయాల్సిన బాధ్యత బీసీ వర్గాల మీద, కుల సంఘాల మీద, బీసీ సంఘాల మీద. ముఖ్యంగా చెప్తున్న మేధావులు అని చెప్పుకుంటున్నారే, ప్రొఫెసర్లు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, మేధావులు ఎవరి కోసం ఉపయోగపడుతున్నారు? మీ మేధావుల ప్రజల్లోకి రండి, బాపూజీ యొక్క భావజాలాన్ని ప్రజల్లోకి వివరించండి. ఈ కుల అణగారిన వర్గాల కోసము, ఈ బీసీ వర్గాల కోసము మరి రాజ్యాధికారం రావాలంటే మన ఓటు మనం వేసుకోవాలని చెప్పవలసిన స్వధర్మం కూడా ఉద్యమకారుల మీద ఉంది, ప్రజా సంఘాల మీద ఉంది, బీసీ సంఘాల మీద ఉంది. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ఉద్యమం
గ్రామ గ్రామ మండల కేంద్రాల్లో విగ్రహాలు పెడతాను.
అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క మరి ఈ మధ్యలో జరుగుతుంది. తెలంగాణ జాతిపిత అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారే, ఇది చరిత్రలో నిలుస్తుంది. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ, మండల ప్రాంతాల, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా కేంద్రాలలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం అధికారికంగా ఏర్పాటు చేయాల్సిన ధర్మం కూడా ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఆయన ఎనలేని సేవలు చేసిండు. గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా ఈ తెలంగాణలో సమగ్ర కుల జనగణన చేపట్టిండు అంటే ఈ వేదిక ద్వారా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను చాపర్తి కుమార్ గాడ్గే, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా, మహాత్మా జనాధికార సమితి ఫౌండర్ అధ్యక్షులుగా అందరికీ ఉద్యమ వందనాలు.
Thank you, thank you.